అందరికీ నమస్కారం అండి. చాలామంది ఇళ్లలో మొక్కలను పెంచుకుంటూ ఉంటారు. అయితే మొక్కల్లో అదృష్ట మొక్కలు, దురదృష్టకరమైన మొక్కలు అని కొన్ని ఉంటాయి. కొన్ని మొక్కలు ఇంట్లో కనుక పెంచుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అయితే కొన్ని మొక్కలు ఇంట్లో కనుక పెంచుకున్నట్లయితే కుటుంబ సభ్యులపైన ప్రతికూల ప్రభావము పడుతుంది. ఇంట్లో ఏ చెట్లను నాటాలి, ఏ చెట్లను నాటకూడదు అన్న విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇంటి ప్రధాన ద్వారం ముందు నిమ్మ చెట్టుని, జామ చెట్టుని నాటకూడదు. వాటిలో ఉండే ముళ్ళు మీ కుటుంబంలో కలహాలకు కారణమవుతాయి. అందువలన ఇంటి ఆవరణలో నిమ్మ చెట్టును, జామ చెట్టును నాటుకోకూడదు. రేగు చెట్టు కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఆర్థిక అడ్డంకులు ఏర్పడతాయి. అలాగే రేగు చెట్టు ఉన్న ఇంట్లో అనేక కష్టాలు ఏర్పడతాయి. చాలామంది పూజ కోసము వాడే ఒత్తుల కోసము పత్తి మొక్కను ఇంట్లో నాటుకుంటారు. అయితే ఇంట్లో పత్తి మొక్కను నాటకూడదు. ఇది దురదృష్టాన్ని, పేదరికాన్ని కలగజేస్తుంది. ఇంటి ఆవరణలో చుట్టుపక్కల ఎండిన చెట్లు, మొక్కలు అనేవి అసలు ఉండకూడదు. ఎండిపోయిన మొక్కలు ఇంట్లో ఉన్నట్లయితే నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి వ్యాపిస్తుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచే శక్తివంతమైన మొక్కలలో తులసి మొక్క ఒకటి. తులసి మొక్కను పెంచుకునేటప్పుడు కుండీలో మాత్రమే పెంచాలి. ఎట్టి పరిస్థితిలో నేల మీద నాటకూడదు. ఇళ్లలో పాలు కారే మొక్కలు, బోన్సాయి మొక్కలు పెంచుకోవటం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్పటం జరిగింది. ఈ మొక్కలు కనుక ఇంట్లో పెంచుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య కలహాలు, ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. ఎలాంటి పరిస్థితుల్లో ఇంట్లో గోరింటాకు చెట్టు పెంచుకోకూడదు. ఈ చెట్టు ప్రతికూల శక్తులచే ఆకర్షింపబడుతుంది. ఈ చెట్టు కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఇంటి సభ్యుల మధ్య అనేక గొడవలు ఏర్పడతాయి. ఇంటి ముందు కొంచెము స్థలమున్నా కూడా మనము పెంచుకోవలసిన ముఖ్యమైన చెట్టు ఉసిరి చెట్టు. ఇంట్లో ఈశాన్య మూలలో ఈ చెట్టును పెంచినట్లయితే చాలా మంచిది. ఉసిరి చెట్టు ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ తీసుకురావడంతో పాటు ఇంట్లో ఏర్పడే అనేక సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఇంట్లో మొక్కలు పెంచుకోవాలి అనుకునేవారు సింహద్వారానికి ఎదురుగా కానీ కిటికీల పక్కన కానీ చెట్లను పెంచకూడదు. ఇలా గనక పెంచినట్లయితే ఇంటి యజమానికి కీడు జరిగే ప్రమాదం ఉంది. Money plant మొక్క ఇంటికి సంపదను, అదృష్టాన్ని తీసుకొస్తుంది. Money plant మొక్క ఇంట్లో ఉన్నట్లయితే అన్ని రంగాలలో కూడా విజయాన్ని సాధించవచ్చు. భారతదేశంలో పవిత్రంగా భావించి పూజించే మొక్కలలో అరటి మొక్క కూడా ఒకటి. దీనిని అదృష్టం మొక్క అంటారు. అరటి మొక్క ఇంట్లో ఉన్నట్లయితే ఆరోగ్యము, ఇంట్లో శాంతిని కలిగిస్తుంది. ఈ మొక్కను ఎప్పుడూ ఈశాన్య దిశలో పెంచుకోవాలి. ఇంటి చుట్టుపక్కల ఎక్కడా కూడా చింత చెట్టును అస్సలు పెంచుకోకూడదు. చింత చెట్టు కనుక ఉన్నట్లయితే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో వస్తుంది. వాస్తు ప్రకారము ఇంట్లో వెదురు మొక్క పెంచుకున్నట్లయితే ఇంట్లో ఆర్థిక సంక్షోభము తొలగిపోయి ఆర్థిక లాభాలు పెరుగుతాయి. వెదురు మొక్కను Lucky plant అని కూడా అంటారు. ఇంట్లో ఎప్పుడూ ఈశాన్య దిశలో ఎక్కువ మొక్కలను పెంచకూడదు.
రావి చెట్టుని విష్ణుమూర్తి యొక్క రూపంగా భావిస్తాము. రావి చెట్టు ఉన్న ఇంటికి విష్ణువు ఎప్పుడూ తోడుగా ఉంటాడని భావిస్తారు. పనస చెట్టు ఇంట్లో ఉండటం వల్ల సంతాన భాగ్యం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మల్లె చెట్టు ఇంటిని సువాసనతో నింపటమే కాకుండా సంపద కూడా పెంచుతుంది. ఇది చాలా పాజిటివ్ శక్తిని కలిగి ఉంటుంది. ఇంటి ఆవరణలో ఎప్పుడూ ఈత చెట్టును పెంచకూడదు. ఈ చెట్టు ఇంట్లో ఉన్నట్లయితే ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు కూడా ఏర్పడతాయి. నారింజ చెట్టు చాలా మంచి చెట్టు. ఈ మొక్క అదృష్టాన్ని పెంచుతుంది. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే ఇంట్లో జమ్మి చెట్టుని నాటాలి. జమ్మి చెట్టు ఉన్న ఇంట్లో శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో మనం మొక్కలు పెంచాలి అనుకున్నప్పుడు ఏ మొక్కలు పెంచాలో ఏ మొక్కలు పెంచకూడదో తెలుసుకొని పెంచుకున్నట్లయితే అనేక మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.